నకిలీ మద్యం నిషేధించి అక్రమ బెల్ట్ షాపులను రద్దు చేయాలని, నకిలీ మద్యం సూత్రధారులను అరెస్ట్ చేయాలని ongole నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేశారు. ప్రశ్నిస్తా అన్న pavankalyan మద్యంపై ఎందుకు మాట్లాడడం లేదో సమాధానం చెప్పాలన్నారు. నకిలీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు ప్రభుత్వానికి నిరసనగా ongole అంబేద్కర్ భవనం వద్ద నుంచి కలెక్టరేట్ వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో సూపరింటెండెంట్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో city president Kattari Shankar, Kothapatnam MPP Lankapothu Anjireddy, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, రాష్ట్ర కార్యదర్శులు KV Ramanareddy, Y Venkateswararao, corporator Imran Khan, Alla Ravindrareddy, రాష్ట్ర కార్యదర్శి భూమిరెడ్డి రమణమ్మ, సయ్యద్ అప్సర బేగం, మాధవి, వాణి, ప్రసన్న, మేరీ, డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కల్తీ మద్యపాన్ని వెంటనే, అడుగడుగునా పెడుతున్న బెల్ట్ షాపులు వెంటనే, ప్రాణాలతో చెలగాటమాడుతున్న బెల్ట్ షాపులు వెంటనే, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న బెల్ట్ షాపులు వెంటనే
నిషేధించాలి. నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం నిషేధించాలి. నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం, నకిలీ మద్యం, నారా బ్రాండ్స్ వెంటనే, నారా బ్రాండ్స్ వెంటనే నిషేధించాలి. నారావారి నకిలీ మద్యం నిషేధించాలి.
వారు మద్యం దుకాణాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుపుతూ కల్తీ మద్యాన్ని ప్రోత్సహించామని ఆనాడు ఎలుగెత్తి చాటినటువంటి ఈ pavankalyan గారు కూటమి ప్రభుత్వం
నశించాలి, నశించాలి కల్తీ మద్యం. Down down Telugu Desam party, down down కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ pavankalyan. ప్రశ్నించే pavankalyan ఎక్కడా ఎక్కడా? ప్రశ్నించే pavankalyan ఎక్కడా ఎక్కడా? ప్రశ్నించే pavankalyan ఎక్కడా ఎక్కడా? Down down Chandrababu Naidu, down down Chandrababu Naidu. ఆడవాళ్ళ వరకు పంపిస్తావా? లేడీస్ వరకు మేము 10 మంది వెళ్తాం. మీరు పండి.
కొంచెం ముందు నుంచోనండి ఆడవాళ్ళు.
Okay sir. కొంచెం ప్రసాద్ కెమెరా పెట్టు.
సోదరులారా, చంద్రబాబు నాయుడు గారు తాము తప్పులు చేస్తూ ఎదుటి వాళ్ళనే ముద్దాయిలుగా చూపించడంలో సిద్ధహస్తుడని మళ్ళొకసారి రుజువైంది. తానే తప్పులైతే చేస్తాడో అవి ఎదుటివారి మీద వేస్తూ మొదటి నుంచే ఆయన జీవిత చరిత్ర మొత్తం కూడా తాను చేసే తప్పులు ఎదుటి వాళ్ళు చేస్తారని చెప్పి ఏలెత్తి చూపించి తను చేస్తూ ఉంటాం తనకు నైజాం. నకిలీ మద్యం అని చెప్పి తను ఫ్యాక్టరీలు పెట్టి కుటీర పరిశ్రమలాగా జిల్లాల్లో యూనిట్లు పెట్టి కల్తీ సారాయిని స్పిరిట్తో నీళ్ళల్లో కలిపి బాట్లింగ్ యూనిట్లు పెట్టి బెల్ట్ షాపులన్నీ వాళ్ళ పార్టీ నాయకులతోటి సిండికేట్లు చేపించి బెల్ట్ షాపులన్నిటికీ సరఫరా చేస్తూ అవి ఎక్కడ మన వాళ్ళు గుర్తుపెట్టి అడుగుతారని చెప్పి మద్యం కేసులు అని చెప్పి మన పార్టీ నాయకులను ముందస్తుగా అరెస్టులు చేసి జైలులో పెట్టి మనల్ని ముద్దాయిలుగా చూపించాలనే ప్రయత్నం చేస్తూ కిందగా వాళ్ళ వాళ్ళ చేత వ్యాపారాలు చేపిస్తూ నెల నెల కోట్ల రూపాయల కాడికి దండుకుంటున్న వైనం ఇవాళ తేట తెల్లమైంది. రాష్ట్రంలో ఎవరైతే డబ్బులు ఇచ్చారో అక్రమంగా సంపాదించి వాళ్ళందరికీ మీరు టిక్కెట్లు అమ్ముకొని, జయచంద్రారెడ్డి అంట అతను సౌత్ ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నాయని చెప్తాడంట, వీళ్ళు నమ్ముతారు. డిస్టిలరీలు అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టిన ఫ్యాక్టరీలు, మన వాటర్ ప్లాంట్లు పెట్టినట్టుగా ఫ్యాక్టరీలు పెట్టి స్పిరిట్ తీసుకొచ్చి టిన్నుల్లో కలుపుతాయి, వాటి పేరు డిస్టిలరీలుగా ఆఫ్రికా ఖండంలో వీళ్ళు చేసే వ్యాపారం అది కావాలా. వాళ్ళని తీసుకొచ్చి ఇదేదో లాభసాటికి ఉందని చెప్పి వ్యాపారాలు పెట్టించి 10 రూపాయలకి తయారయ్యే స్పిరిట్ బాటిల్ని ఇవాళ 110 రూపాయలుగా 120 రూపాయలుగా బెల్ట్ షాపుల్లో అమ్ముకుంటూ 100కి 90-100 రూపాయల లాభాలు ఎవరెవరు పంచుకుంటున్నారో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అర్థమవుతూ ఉంది. ఓ పక్క రైతాంగాన్ని మోసం చేస్తూ గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా ఉంటే అడుగుతున్న వాళ్ళ మీద ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కేసులు పెడుతూ, మరొక పక్క విద్యార్థులకి హాస్టల్ ఫీజులు ఎగ్గొడుతూ, స్కాలర్షిప్లు ఎగ్గొడుతూ, ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొడుతూ ప్రభుత్వాన్ని చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టడం, నకిలీ మద్యం అని చెప్పి అబద్ధపు కేసులు పెట్టి మన పార్టీ నాయకుల్ని జైల్లో పెట్టడం, ఇవన్నీ ఊరకబావు. వీటన్నింటినీ విచారించి రేపు మిమ్మల్ని ముద్దాయిలుగా అదే ప్రజాక్షేత్రంలో తేల్చడానికి ప్రతి ఎన్నిక మిమ్మల్ని దోషులుగా చూపిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల ప్రాణాలతోటి స్పిరిట్ కలిపి ఇస్తే ప్రజల ప్రాణాలు హరిస్తూ ఉంటే దీనికి మీకు బాధ్యత అనిపించట్లేదా? మీరు ఆ కుర్చీల్లో కూర్చోడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా అని ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. ఏ మొహం పెట్టుకొని మీరు ప్రభుత్వంలో ఇంతవరకు ఒక్కరు కూడా క్షమాపణ చెప్పకుండా, క్షమాపణ కోరకుండా, బెల్ట్ షాపుల్లో తనిఖీలు చేయకుండా, రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్ షాపుల్లో ఎక్కడెక్కడ సరఫరా అయింది మీరు విచారణ చేయకుండా, అవి ఎంతమంది తాగారో, ఎవరి కిడ్నీలు లివర్లు డ్యామేజ్ అయినాయో తీసుకోకుండా, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనుషులకు ప్రాణాలకు ఇబ్బంది అని, ఆరోగ్యానికి ఇబ్బంది అని మీరు మాట్లాడారు. అసలు ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా అని ఒకసారి ఆలోచించుకోవాలి మనం. పచ్చి అబద్ధాలాడి బోటకప్ మాటలతో అధికారంలోకి వచ్చి వీళ్ళ మాటలు నమ్మమని ఒక సినిమా నటుడిని తీసుకొచ్చి సంతకం పెట్టించి హామీలు చెప్పి, ఈ దొంగ హామీలన్నిటికీ నేను గ్యారంటీ అని అతను చెప్పి, అతను 3 నెలలకు ఒకసారి ప్యాకేజ్ తీసుకుంటూ అతని ఇంట్లో నిద్రపోతాం, సినిమాలు తీసుకోవటం, స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ విజయవాడ తిరుగుతా ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఇక్కడ ఈ కర్కశ ప్రభుత్వం కల్తీ మద్యంతోటి ప్రాణాలు హరిస్తా ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా దోచుకోవడానికే మేమున్నాం అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు.
ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళ తాలుబొట్టులతో వాళ్ళు ప్రాణాలతో చెలగాటమాడే ఈ మద్యాన్ని నిషేధించాలని చెప్పి మేము నిరసన తెలియజేస్తున్నాము. ఎక్కడ చూసినా మద్యం ఏర్లై పారుతుంది. చిన్నపిల్లలు లేరు, పెద్ద పిల్లలు లేరు. కల్తీ మద్యాన్ని చిన్నపిల్లలు తీసుకొని తల్లిదండ్రులతో ఎంత అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో మా కళ్ళారా మేము చూస్తున్నాము. ఇలాంటి రాజకీయంలో ఇలాంటి కల్తీ మద్యంతో ఆటలాడుతున్న ఈ ప్రభుత్వాన్ని మేము ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ మద్యాన్ని నిషేధించాలని చెప్పి మేము ఈ నిరసన తెలియజేస్తూ.
ఈరోజు ఏం జరుగుతుందండి? చంద్రబాబు నాయుడు గారు కాలకూట విషాన్ని ప్రజల్లో ప్రవహింపజేస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్యలో ఎట్లా అంటే దాదాపు 40,000 కోట్ల స్కామ్ జరిగింది. జగనన్నేమో 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే 40 years industry Nara Chandrababu Naidu గారు 14 లిక్కర్ కంపెనీలను తీసుకొని వచ్చారు. ఇదండి అంటే విజనరీ మ్యాన్ ఎలా చేస్తారు అనే దానికి తార్కాణం. మన జగన్మోహన్ రెడ్డి గారు బెల్ట్ షాపుల్ని క్రమంగా తగ్గించుకుంటూ మద్యం దుకాణాలని క్రమంగా తగ్గించుకుంటూ పోయే ఒక ప్రోగ్రాంలో భాగంగా క్రమంగా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే వాటిని ఇంకా పెంచుకుంటూ మొన్న సెప్టెంబర్ 1వ తారీఖు 2005 కొత్త మద్యం పాలసీ వచ్చింది. ఆ పాలసీలో భాగంగా 840 బార్లకు అనుమతి ఇచ్చారు. ఇటువంటి అక్రమ మద్యాన్ని ప్రోత్సహించము, ఏదైనా మేము మహిళలమి ఎదిరిస్తాము.
కల్తీ మద్యం మీద మేము నిరసన తెలుపుతున్నామండి శాంతియుతంగా. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, గతంలో ysrcp వాళ్ళు మద్యానికి రేట్లు పెంచినప్పుడు ఆయన మాట్లాడాడు, మద్యం రేట్లు పెంచి అధికంగా ప్రజల దగ్గర ధనాన్ని వసూలు చేస్తున్నారని. మరి ఇప్పుడు కల్తీ మద్యాన్ని తీసుకొని వచ్చి ప్రజల ప్రాణాలు తీయడం కోసము, జనాభా లెక్క తగ్గించడం కోసం ఆయన ఈ మద్యాన్ని ఏమైనా తయారు చేస్తున్నారేమో కానీ ప్రజలు తగ్గిపోతే ఓట్లు ఏమన్నా ఆయనకి ఇంకా తగ్గితే బాగుంటుంది అనుకుంటున్నాడేమో. ఇచ్చే పథకాలు కానీ ఆయన ఇచ్చే అన్ని తగ్గుతాయి, ప్రజలకి భారం తగ్గుద్ది అనుకొని కొంచెం వెనకేసుకుందామని చెప్పని కల్తీ మద్యాన్ని తీసుకొచ్చారేమో. కాకపోతే ఇప్పుడు యువతని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మహిళలు ఎంతమంది కన్నీటిని విడుస్తున్నారో ఈ కల్తీ మద్యం వల్ల, ఎన్ని కుటుంబాలు విభజన అవుతున్నాయో నారా వారికి కనపడట్లేదేమో. మరి సినిమా యాక్టర్ డైలాగులు వేసుకుంటూ వస్తాడు, మరి ప్యాకేజ్ ఇవ్వలేదేమో దీని మీద ఏం మాట్లాడటానికి మరి మన ప్యాకేజీ స్టార్కి. సార్ ఇవన్నీ మీరు చూస్తూ ఉండండి. ఇవాళ మహిళలుగా మేము కొంతమందిమే కావచ్చు, మా రాష్ట్రం అంతా కూడా ఇది కానీ మీరు నిషేధించి ప్రజల్లో ప్రజా కోర్టులో మీరు వచ్చి మీ తప్పిదాన్ని ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే మాత్రం మహిళలందరూ ఉద్యమిస్తామండి.